చేసేవా ఆ కారు మనకు తెలిసిన కార్లా లేదు ఏపీ జీరో ఫైవ్ అది ఏసు పాదం కారు కదా ఏసుపాదం భార్య మనం కనిపించకూడదు నీకు భయమేమో కానీ నాకు భయం లేదు ఆ అమ్మాయి మా ఊరు సాల్మన్ ప్రభు గారి ఏకైక కుమార్తె జూలీ మా ఊళ్ళో పెళ్లి చేశారు మా పక్కిల్లే అవునా అయితే జాగ్రత్తగా ఉన్నది ఒక రోజు నేను అనుకోకుండా తనని వారచూపు చూసినందుకే వాళ్ళ నాన్న నన్ను చిత్తకొట్టి పారేశాడు

ఆంటీ నీ కోసమే తీసుకొచ్చింది అవును సార్ మనం ఎప్పుడు ఎస్టేట్ కి వచ్చినా మేడం ఆ పాపకి మిఠాయి తెచ్చిస్తుంది కదా ఎవరు తను ఎవరో నాకేం తెలుసు ఆవిడ మీ వైఫ్ కదా హస్బెండ్ గా అడిగితే తప్పేముంది నేను హస్బెండ్ అంతే ఇంతవరకు నేను ఏది అడగలేదు తను ఏది చెప్పలేదు మీ నాన్న ఎక్కడికి వెళ్లారు బంగారు హిందూ ఊరికి వెళ్ళాడు చిన్నాన్ని తీసుకురావడానికి నాన్న వచ్చినప్పుడు ఆంటీ వచ్చి వెళ్ళిందని చెప్పు సరేనా ఎవరు పరీక్ష ఊరికి అడిగారు సరే పదా ఆక ఉంటుంది ఎందుకు వద్దనయా నేను ఇక్కడ రాగానే పరోటా ఎక్కరి తిన్నాను ఏమి తిన్నావు రెండు రెండే ఒకట్రా మరో నాలుగు రాగించుకుంటాను సరే నువ్వు ఇంకా ప్రజాసేవ చేయడం వదలలేదా అన్నయ్య ఈ నెమలి వాహనం మనకే కాదురా పుడూరు వాళ్ళకి కూడా సొంతం ఊళ్ళోకి పోలిస్తే కుమార్ ఊళ్ళో ఉన్న వాళ్ళకి సాయం చేయాలన్నా కుమార్ ఇందులో నిన్ను నువ్వు గమనించుకోవడానికి కొంచెమైనా టైం కేటాయించవా రేయ్ మణి నువ్వు పుట్టగానే అమ్మపోయింది నిన్ను నా చేతిలో పెట్టి నాన్నా పోయాడు ఏం చేయాలో ఎటెడ్డాలో దిక్కు తోచక అల్లాడుతున్నప్పుడు మనకు అండగా నిలిచింది ఎవరు ఈ ఊరు వాళ్ళే కదా మరి వాళ్ళకో సమస్య వచ్చినప్పుడు మనమే కదా ముందుండి ఆదుకోవాలి ప్రయత్నముడు నీ స్నేహితులు ఎవరో వచ్చి మన గెస్ట్ హౌస్ లో ఉంటున్నారుగా వాళ్ళు చూస్తుంటే నాకు అంత మంచివాడు అనిపించట్లేదు మంచి వాళ్ళ డాడీ గిరిజాకి కావాల్సిన వాళ్ళు మంగళాపురంలోనే దాదాగిరి ఒక హీరో అనుకో ఆయన క్యాన్సర్ కేదో మందు కనిపెడుతున్నారు ఇందులో కనుక సక్సెస్ అయితే నాకు మంచి జరుగుతుంది వాళ్ళ ఫ్యాక్టరీలో నాకు మంచి ఉద్యోగం జరుగుతుంది అవునా రే నీకు మంచి జరుగుతుందంటే నేను ఏం చేయడానికైనా సిద్ధమేలా అయితే వాళ్ళని కలిసే వెళ్ళాను ఎవరు మొహమ్మద్ టార్చ్ చేస్తున్నాడు వచ్చేసాడు నా బామర్దే కుమార్నా నువ్వు వస్తుంటే పులి వస్తున్నట్టుందా నాకు తను శివాళ్ళప్పుడు మనీ చెట్టు కుమార్నా కూర్చోండి పర్లేదు నువ్వు కూసు బామర్దేవి సుబ్రమణ్యం నువ్వెప్పుడో మనీ సుబ్రీ సుతూ ఇది ఫారిన్ సర్ కాదు ఈ అడవిలో ఉన్న చలికి నాటు సరికి అయితే బాగుంటుంది తెచ్చుకుంటా తాగితే ఎక్కుతుంది అన్న చాలా మంచి వాళ్ళ ఉన్నాడు ఏంట శివ కుమారు పసిపిల్లాళ్ళో స్నేహానికి ప్రాణమైనా ఇస్తాడు తేడా వచ్చిందంటే సింహంరా తెచ్చుకున్నాడు నాటు సారా అది కొడితే కదిరిపోద్దు ఇది సేవ కుట్టినట్టు కూడా లేదురా లైట్ గా అదేనా మణికి కూడా ఒక రౌండ్ వేద్దామని చంపేస్తాను వాడు చిన్న పిల్ల్రా వాడు మందు తాగడు దమ్ము కొట్టడు అర్థమైందా అర్థమైందా రే తమ్ముడు నువ్వు బండి తీసుకెళ్ళు వెళ్లే దారిలో జంక్షన్ లో బండి ఉన్న సరుకు తింటా అట్లాగే మా ఇంటికి వెళ్ళి అక్కడ మా అత్తంటుంది మీ మీకు ఏం చెప్తావు నేను వెళ్ళి కలవను లేదు మా లేదు ఆ లారీ వీడికి నెమలి వాహనం కుమార్ తప్ప దాన్ని ఇంతవరకు ఎవరు ముట్టుకోలేదు ముట్టుకుంటే మణి ముట్టుకోవాలి చిన్నప్పటి నుంచి వాడిని పెంచి చదివించింది నేనే కదా నెమలి వాహనం అన్నా మణి అన్న నాకు ప్రాణం అందుకే వాడికి ఇచ్చా నీకు విషయం తెలుసా మన మణికి ఉద్యోగం దొరకపోతా ఉంది చెప్పాడు కానీ గంజాయి ఆకుతో క్యాన్సర్ ని నయం చేసే మందు కనిపెడతారంటే నేను నమ్మలేకపోతున్నాను ఈ ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చిందంటే సుబ్రహ్మణికే లాభం ఎందుకంటే మణి నెక్స్ట్ గిరి ఫార్మసీకి మార్కెటింగ్ మేనేజర్ మీకెంతో రుణపడి ఉంటాను నేను బతుకున్నదే వాడి కోసం మీకేం కావాలో చెప్పండి నా ప్రాణాలైనా ఇస్తా అయ్యో అదేం వద్దనా నువ్వు మాతో ఉంటే చాలు దుప్పి ఏంట్రాకపోతూ మేకపోత మేక కూర ఎవరి మేక ఉస్మాన్ ఇంట్లో ఉండిన మేక మాసం వీళ్ళకి దుప్పకి మేకకి తేడా తెలియదు దుప్పి మాసం మేనేజ్ చేయండి అన్న పాపం లొట్టలేసుకుంటూ తింటారు వేట మాసం ఊరికే దుప్పి మాసం సరదాగా దుప్పిని చంపకూడదు చిన్ని ఈ బొమ్మకి ఇలా కీ ఇస్తే డాన్స్ బాగా చేస్తుంది వదిన నువ్వేంటి మాట్లాడడం లేదు ఏం లేదులే అయ్యో వదినా అన్నయ్య గెస్ట్ హౌస్ కి వెళ్లను లేదు మందు కొట్టను లేదు రాగానే నాలుగు ఏంటో తాగేసి నాలుగు కాళ్ళ నువ్వు తప్పుగా అనుకోవాలంటే మాట చెప్తాను కట్టుకున్న పెళ్ళం పక్కలో పడుకోలేనోడు మగాడే కాడు అంటే మగాడు మంచిది నువ్వు చిన్న నినా నిన్నాను నువ్వు తినలేదా మాయనా మా ఆయన ఏంటో పిలిస్తే మాట్లాడవు మౌనం దాకా తాగి నాలుగు కాళ్ళతో వచ్చేవాడుతో నేనేం మాట్లాడునా నాలుగు కాళ్ళు రెండు కాళ్ళ మీద వచ్చాను కదా నాలుగు కాళ్ళ మీద వచ్చింది మా బావ అదిగా ఓ గో ఏంటే ఇట్ట ముడుసుకుపోయా నిన్నేం చేస్తానో చూడు రామ్మ ఏయ్ నేను రామశిలకనే కదా పిలిచాను నువ్వెందుకు వచ్చావు పద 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 ముడుసుకుపోవడం నాకు ఇష్టం నా కూతురు అప్పుడే పడుకుందా ఏంటి కొడుకోలేదు ఆహా భలే ఉంది మిఠాయి ఎవరిచ్చారు చిన్న అన్న కాదు ఆంటీ ఇచ్చింది కార్లో వచ్చిన ఆంటీ చూడు చూడవు ఏంటి ఊరేకి నాటకాలు అడుతున్నావు ఇంకా సమయం మించిపోలేదు కావాలంటే ఎళ్ళి దానితోనే ఊరేగు నేను నా బిడ్డ ఏ ఉయ్యో గొయ్యో చూసుకొని చూసి సరే నేను తోరుకు అవి సరిగ్గా మాట్లాడు కూడా లేదే ఓహో అదాయి పుడు నీ బాధ ఇవన్నీ మాట్లాడు ఎవరు వద్దు అది ఆ బంగ్లాలో నీ కోసం ఎదురు చూస్తా ఉంటది జూలి ఆంటీ నిన్ను అడిగాను చెప్పమంది నాన్న నా బంగారు తల్లి కదూ మీ అమ్మ కోపం మీద ఇంకా కారం చల్లద్దమ్మా ఆ కారు దాని ఇంటి గుమ్మం దాకా వెళ్తది అయినా కారు ఇక్కడే ఆపి వంతిని మీద నడుచుకుంటా వెళ్తది నాకు బాగా తెలుసు అది నీ కోసం ఇలా అదేం లేదే నేను రోజు చూస్తున్న తంతే ఇది నాకు అదంటే ఇష్టం లేదు ఏంటన్నయ్యా ఏంటి ప్రాబ్లం జూలియా సరేలే ముందల్లి పడుకోవే జూలియా అంటే గీలి అంటే గదిలో ఆ జూలి అంటే అది ఎందుకు అడుగుతావు లేరా ఓ ఐదారేళ్ల ముందు జరిగిన కథ నువ్వప్పుడు మంగళాపురంలో చదువుకుంటున్నావు ఇదిగో మండి పడుతూ వెళ్ళిందే మీ వదిన దాన్ని అప్పుడు ప్రేమిస్తున్నా లోటును చూస్తూ బండిని నడతనా నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను మనసులో ఉన్న మాట చెప్పే ధైర్యం లేదు నీకెందుకురాంది కానీ దాన్ని చూస్తే మాటలు రావట్లే ముందు దిగు వెళ్ళరా ఆ నన్ను చేసుకుంటావని అడుగు వద్దులే రేపు అడుగుతా అది ఇప్పుడే అడుగు ఇప్పుడే అడగాల

ఇలాగే ఉంటో పెళ్లి చేసుకోవచ్చు కదా ఎవరో ఒకరిని ఓహో నువ్వు ఇప్పుడు డ్రైవర్ పని మానేసి బ్రోకర్ పని గీలి కుమార్ వాడి బావ ఏంట అడిగేవా ఎవంది ఒప్పుకుందా

నీ కండలు చూసే పంచర్ అయ్యేలా ఉంది టైర్ పంచర్ అయిందా పంచర్ అవుతుందిరా ఏది ఎక్కడా ఇక్కడ కదరా అక్కడ చూడు ఎక్కడా అక్కడ ఉయ్యాల్లో ఎక్కడా ఉయ్యాల్లో చూడరా మొద్దు మరి ఈ ఎస్టేట్ వాన్ర ఏకైక కూతురు తన కళ్ళతోనే నిన్ను తినేస్తోంది ఆ పిల్లను గనక నువ్వు బొట్లో పడేసావంటే ఈ ఎస్టేట్ కి నువ్వే వానర్వి నేను మేనేజర్ని కత్తి రెండు పిల్లరో వదలకో ా నాక సైకిల్ టైర్ చాలు బావా ఏది అది వస్తుంది తాగడానికి నీళ్ళు తీసుకురా ఇదిగో తాగడానికి నీళ్లు వెళ్ళి పంచోడు తను నీళ్లు గిళ్ళు తేర పోరా రాజకుమారిని చేసుకోరంటే చిరకత్తలు చేసుకుంటారన్నాడు వీడిక ఈ జన్మ నీళ్ళు చూడు అవి బ్యాండ్ నీళ్ళేమో మొహం మీద కొట్టడానికి వస్తుంది ఇటు నేను తీసుకువెళ్ళిస్తాను కదా ఎస్టేట్ నీ దగ్గరకు వస్తుంది బా మరిది మేనేజర్ గీతం అంత బా అడిగి చెప్తా నువ్వే నా పులి యూర్ పులి కుమార్ కావాలంటే తాగేసి వెళ్ళిపోచుకోండి నేను రోజు నిన్ను ఏకాంతంగా తను నువ్వు అంటే పడి చచ్చిపోతుంది కానీ